హాయ్ అండి, welcome back to వచ్చిరాని వంట. ఫస్ట్ టైం యూట్యూబ్లో ఒక కర్రీ చూసి చేశాను అంటే ఇది మామిడికాయ పులుసేనండి. యూట్యూబ్లో చూశాను, నాకు చాలా బాగా నచ్చిందండి. అదే విధంగా నేను ఇంట్లో ట్రై చేశాను, చాలా టేస్టీగా వచ్చింది. మీతో కూడా షేర్ చేసుకోవాలని, మీకు కూడా చూపించాలని, మీరు కూడా ట్రై చేసి తినాలని నేను తెచ్చేసానండి. చూడండి, జీలకర్ర ఆవాలు కొంచెం ఆయిల్ వేడి హీట్ అయిన తర్వాత వేసుకొని ఉల్లిపాయలు అనేవి బాగా వేగించుకోవాలి. ఉల్లిపాయలే ఎక్కువ క్వాంటిటీగా కట్ చేసుకోవాలండి. మామిడికాయలు రెండు మామిడికాయలు ఉంటే చాలు. అందులో కొంచెము ఉల్లిపాయలు, కొంచెం కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ని బాగా ఎక్కువగా కాకుండా మీడియం బ్రౌన్ కలర్లో వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఒక్కసారి ట్రై చేయండి, చాలా టేస్ట్ అనిపించింది నాకైతే. మీకు మరి బాగా టేస్ట్ అనిపిస్తుందని నేను అనుకుంటున్నాను. చూడండి, ఇలా రెండు మామిడికాయలని తీసుకున్నాను. ఈ మామిడికాయల్ని మీకు ఏ షేప్లో అయితే నచ్చితే ఆ షేప్లో మీరు కట్ చేసుకోండి. ఆనియన్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ మా ఇంట్లో అయిపోతే అదే డబ్బాలో నేను కొంచెము వాటర్ని వేసి బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు నేను అల్లం వెల్లుల్లి వాటర్ అనేది నేను ఇందులో వేస్తున్నానండి. ఈ వాటర్ అంతా రిమూవ్ అయిపోయే వరకు మనం ఇందులోనే నీట్గా వేపుకోవాలి అల్లం వెల్లుల్లిని. ఈ విధంగా మంచిగా వేపుకున్నాం అనుకో స్మెల్ పోతుందండి, చాలా టేస్ట్గా కూడా అవుతుంది కర్రీ. మనం అల్లం వెల్లుల్లి వేసే వెంటనే ఏ కర్రీలైనా వెంటనే మిగతా వస్తువులు అనేవి వేయకూడదు. పసుపు కానీ కారం కానీ వెంటనే వేయకూడదు. ఒక మూడు నిమిషాలు నాలుగు నిమిషాలు ఫ్రై చేస్తే మంచిగా అవుతుందండి. తర్వాత నార్మల్ కర్రీలో ఎలా పసుపు కారం వేసుకుంటారో ఆ విధంగానే వేసుకోవాలి. చాలా ఈజీ అండి. మీరైతే తిన్నారంటే మామిడికాయలు ఉన్నంత కాలం మీరు మామిడికాయ పులుసు చేసుకొని తింటారు. తర్వాత మామిడికాయలని ఇలా యాడ్ చేసుకొని అందులోనే టమాటాలు వేసుకొని పచ్చిమిరపకాయలు వేసుకొని ఈ విధంగా ఫ్రై చేసుకున్నాను. బాగా టమాటాలు చిరిగే వరకు ఇలాగే ఫ్రై చేయాలి. అప్పుడు దాకా మన మామిడికాయ కూడా మంచిగా ముగ్గిపోతుంది, బాగా ఇట్లా మెత్తగా అయిపోతుందండి, చాలా టేస్టీగా. దాని తర్వాత మీరు కర్రీకి ఎంత సాల్ట్ అయితే సరిపోతుందో ఆ విధంగా సాల్ట్ని యాడ్ చేసుకోండి ఈ విధంగా. తర్వాత మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఈ విధంగా కారం కూడా యాడ్ చేసుకోండి. కారం కూడా కారం కొంచెం ఎక్కువగా వేసుకున్నాం అనుకోండి, ఇప్పుడు పుల్ల పుల్లగా ఉంటుంది కదా మామిడికాయ పులుసు అనేది. ఇప్పుడు కారం వేసుకున్నాం అనుకో ఎక్కువగా చాలా కారం కారంగా పుల్ల పుల్లగా చాలా టేస్టీగా అనిపిస్తుంది. ఉప్పు కారం వేసుకున్న తర్వాత బాగా ఒకసారి మిక్స్ చేసుకోండి. నేను ఒక ఫోన్ ఒక చేత్తో ఫోన్ ఒక్కొక్క చేత్తో కలపడం అంటే చాలా కష్టంగా ఉంది, అందుకే మీరైతే బాగా మిక్స్ చేసుకోండి. నేను అందుకే మెల్లగా కలుపుతున్నాను, కలపడం రాక కాదండి. చూడండి, ఈ విధంగా మంచిగా మెత్తగా అయిపోవాలి. చూడండి, చూపిస్తున్నాను. మామిడికాయలు భలే కనిపిస్తున్నాయి కదా, చేప ముక్కల్లా కోసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. ఇంకా మీరు మామిడికాయ ముక్కలు అనేది ఉడకడానికి ఎంత వాటర్ యాడ్ అవుతుందో అంత వాటర్ని యాడ్ చేసుకోండి. బాగా మూత పెట్టామనుకోండి భలే ఉడికిపోతుంది. ఇప్పుడు మీరు ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్ మసాలా, గరం మసాలాలు ఏమైనా ఉంటాయి కదండి, చేపల మసాలా వేసుకున్నారనుకోండి ఇంకా టేస్టీగా ఉంటుంది. బాగా ఒకసారి వాటర్ వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకొని మరగనివ్వాలండి దీన్ని. ఈ వాటర్ అంతా మొత్తం మొత్తం అంతా అయిపోవాలండి, ఆ విధంగా మరగనివ్వాలి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టుకునే వాళ్ళు మూత కూడా పెట్టుకోవచ్చు. నేనైతే మా ఇంట్లో చికెన్ మసాలా అవైలబుల్గా ఉంటే చికెన్ మసాలా వేసుకున్నానండి. మీ ఇంట్లో చేపల మసాలా ఉంటే ఖచ్చితంగా చేపల మసాలానే వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, చాలా దగ్గరగా అయిపోయింది కదా. ఇంకా దగ్గరగా అవ్వాలని నేను ఇంకా దీన్ని ఇలాగనే మూత పెట్టి ఇంకొక పది నిమిషాలు అనేది వదిలేసానండి. చూడండి, పది నిమిషాల తర్వాత ఈ విధంగా అయిపోయింది. మీకు ఇంకా సన్నగా కోసుకోవాలనిపిస్తే మామిడికాయ ముక్కల్ని సన్నగా కోసుకుంటే బాగుండదు అనుకుంటున్నాను. ఎందుకంటే మనకి చేప ముక్కల్లా కనిపించాలని నేను ఈ విధంగా పెద్ద పెద్దగా కోసుకున్నాను. ఇంకా పెద్ద పెద్దగా కోసుకునే వాళ్ళు కోసుకోవచ్చండి. రైస్లో వేసుకోవడానికి చాలా బాగుంది. చపాతీతో అయితే ఇంకా బాగుంటుంది. మీకు ఏ దేంతో నచ్చితే దాంతో తినొచ్చు. చూడండి, చిక్కగా అయిపోయింది కదా దగ్గరగా. ఇప్పుడు మామిడికాయ ముక్క మంచిగా ఉడికిందా లేదా అనేది టెస్టింగ్ కోసం మీకు చూపిస్తున్నానండి. అంటే ఉడకదు అనుకుంటారు కదా, తొక్కతోనే కోసుకుంటే అందంగా ఉంటుందని నేను తొక్కతోనే ట్రై చేశాను. ఎందుకంటే నేను చూసిన ఛానల్లో తొక్కతోనే వేశారు, అందుకే చాలా చక్కగా ఉడికిపోయిందండి. తొక్కతో కూడా తింటే చాలా టేస్టీగా ఉంది, అంత టేస్టీగా ఉంది. నేనైతే అనుకోలేదు ఈ కర్రీ ఇంత టేస్టీగా అవుతుందని. యూట్యూబ్లో కొన్ని ఫేక్ లాగా కూడా కనిపిస్తాయి కదా, అందుకనే నేను యూట్యూబ్లోనే చూసి ట్రై చేశాను. మీకు కూడా నమ్మకం కలగాలి అని నేను చేసి చూపించానండి. ఇంత దగ్గరగా చేసుకున్నాను నేను. మీకు నచ్చినట్లు మీరు గ్రేవీ కూడా కొంచెం పలచగా కూడా ఉంచుకోవచ్చు. చూడండి, ఇప్పుడు అన్నంలో చక్కగా వేసుకొని పుల్ల పుల్లగా మామిడికాయతో తింటే బాబాబా చెప్తుంటేనే నోరు ఊరిపోతుందండి. చూడండి, ఇంకా ఇంకా వేడి వేడిగా ఉంది రైస్, ఇంకా కర్రీ కూడా వేడిగా ఉందండి. ఇంకా కలుపుకుంటున్నాను. ఆ గుజ్జిని అందులో నుంచి తీసి కలుపుకొని తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. ఇంకోసారి వండుకొని తినాలని నాకే అనిపిస్తుంది. చూడండి, ఈ విధంగా ట్రై చేయండి. నేను నచ్చి నేను వండింది మీకు నచ్చినట్లయితే like and share and subscribe చేయండి. నేను కొత్తగా ఛానల్ పెట్టాను, ప్లీజ్ అండి సపోర్ట్ చేయండి. నాకు ఇలాంటి మరిన్ని యూట్యూబ్లో వంటలు చేసేవి నేను ట్రై చేసి మీకు చూపిస్తానండి. Please like and share and subscribe. Thank you for watching.